Welcome to Citizen Force News. Venezuela అధ్యక్షుడు నికోలస్ మదురో అరెస్టు ప్రపంచ రాజకీయాలను కుదిపేసింది. అయితే ఈ పరిణామం ఒక్క రోజులోనో ఒక్క నిర్ణయంతోనో జరగలేదు. దశాబ్దాలుగా వెనుజ్వేలా లోపల నెలకొన్న రాజకీయ విభేదాలు, ఆర్థిక వైఫల్యాలు, సామాజిక అసంతృప్తులు, అంతర్జాతీయ ఒత్తిళ్లు అన్నీ కలిసి చివరకు ఈ దశకు తీసుకొచ్చాయి. ఈ కథను అర్థం చేసుకోవాలంటే వెనుజ్వేలా ఇటీవలి చరిత్రలోకి, ముఖ్యంగా చావేస్ తర్వాతి కాలంలోకి వెళ్లాల్సిందే. వెనుజ్వేలా ఒకప్పుడు లాటిన్ అమెరికాలో అత్యంత సంపన్న దేశాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. అపారమైన చమురు వనరులు దేశానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉండేవి. ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఖర్చు చేయగలిగేది. ఈ పరిస్థితుల్లో హ్యూగో చావేస్ అధికారంలోకి వచ్చి బోలివేరియన్ విప్లవం పేరుతో సామాజిక సమానత్వం, పేదల సంక్షేమం, విదేశీ ఆధిపత్యానికి వ్యతిరేకత వంటి నినాదాలతో ప్రజల మద్దతు సంపాదించాడు. చావేస్ మరణం తర్వాత ఆయన వారసుడిగా నికోలస్ మదురో అధ్యక్షుడయ్యాడు. అప్పట్లో చావేస్ వారసుడిగా ప్రజల్లో కొంత విశ్వాసం ఉన్నా కాలక్రమేణా ఆ విశ్వాసం క్రమంగా క్షీణించసాగింది. మదురో పాలన మొదటి నుంచే సవాళ్లతో నిండి ఉంది. చమురు ధరలు అంతర్జాతీయ మార్కెట్లో పడిపోవడంతో దేశ ఆదాయం భారీగా తగ్గిపోయింది. ప్రభుత్వం తీసుకున్న కొన్ని ఆర్థిక విధానాలు పరిస్థితిని మరింత దిగజార్చాయి. కరెన్సీ నియంత్రణలు, ధరల నియంత్రణలు, ప్రైవేట్ రంగంపై కఠిన నియమాలు వంటి చర్యలు మార్కెట్ వ్యవస్థను దెబ్బతీశాయి. ఫలితంగా ఉత్పత్తి తగ్గింది, దిగుమతులు తగ్గాయి, నిత్యావసర వస్తువుల కొరత తీవ్రమైంది. దుకాణాల షెల్ఫ్లు ఖాళీగా కనిపించే స్థితి వచ్చింది. ఆహారం, మందులు, ఇంధనం వంటి ప్రాథమిక అవసరాలకే ప్రజలు క్యూల్లో నిలబడాల్సి వచ్చింది. ఈ ఆర్థిక సంక్షోభం సామాజిక అసంతృప్తిని పెంచింది. ప్రజలు వీధుల్లోకి వచ్చి నిరసనలు ప్రారంభించారు. ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు, అధికార దుర్వినియోగం, ప్రజాస్వామ్య విలువల ఉల్లంఘనలపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ప్రతిపక్ష పార్టీలు మదురో పాలనను నిరంకుశంగా అభివర్ణించాయి. ఎన్నికల ప్రక్రియపై అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా, న్యాయంగా జరగలేదని ప్రతిపక్షాలు ఆరోపించాయి. మీడియా స్వేచ్ఛ తగ్గించబడుతోందని, ప్రతిపక్ష నేతలను అరెస్టులు, బెదిరింపుల ద్వారా అణచివేస్తున్నారని మానవ హక్కుల సంస్థలు నివేదికలు విడుదల చేశాయి. ఈ అంతర్గత సమస్యలతో పాటు వెనుజ్వేలా అంతర్జాతీయంగా కూడా ఒంటరితనాన్ని ఎదుర్కొంది. అమెరికా సహా పలు పాశ్చాత్య దేశాలు మదురో ప్రభుత్వాన్ని చట్టబద్ధంగా గుర్తించకుండా విమర్శలు ప్రారంభించాయి. మదురో పాలనపై ఆర్థిక ఆంక్షలు విధించబడ్డాయి. ఈ ఆంక్షలు చమురు ఎగుమతులు, అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపాయి. ప్రభుత్వం వద్ద డాలర్లు తగ్గిపోయాయి. ఫలితంగా దిగుమతులు మరింత తగ్గిపోయాయి. ఈ పరిస్థితి సామాన్య ప్రజల జీవనాన్ని మరింత కష్టతరంగా మార్చింది. ఇదే సమయంలో మదురోపై డ్రగ్ ట్రాఫికింగ్, నార్కో నెట్వర్క్లతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు అంతర్జాతీయంగా చర్చకు వచ్చాయి.
ఈ ఆరోపణలను మదురో ప్రభుత్వం పూర్తిగా ఖండించింది. ఇవన్నీ రాజకీయ ప్రేరణతో చేసిన ఆరోపణలేనని చెప్పింది. అయినప్పటికీ ఆ ఆరోపణలు మదురోపై అంతర్జాతీయ ఒత్తిడిని పెంచాయి. అమెరికా వంటి దేశాలు ఈ అంశాన్ని జాతీయ భద్రతా కోణంలోనూ చూడటం ప్రారంభించాయి. లాటిన్ అమెరికా ప్రాంతంలో డ్రగ్ రవాణా, అక్రమ వలసలు, భద్రతా సమస్యలు పెరుగుతున్నాయన్న వాదనలతో మదురో పాలనను ఒక ముప్పుగా చిత్రీకరించాయి. ఈ పరిస్థితుల మధ్య మదురో అరెస్టు అనే పరిణామం చోటు చేసుకుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒక దేశాధ్యక్షుడిని అరెస్టు చేయడం అనేది అరుదైన విషయం. ఇది కేవలం ఒక వ్యక్తి రాజకీయ భవితవ్యాన్ని కాదు, ఒక దేశ సార్వభౌమత్వాన్ని, అంతర్జాతీయ చట్టాల అమలును ప్రశ్నించే స్థాయిలో చర్చకు దారితీసింది. కొందరు దీన్ని న్యాయపరమైన చర్యగా సమర్థించారు. మదురోపై ఉన్న ఆరోపణలు తీవ్రమైనవని, చట్టం ముందు ఎవరూ పెద్దవారు కాదని వారు వాదించారు. మరికొందరు మాత్రం ఇది ఒక దేశ అంతర్గత వ్యవహారాల్లో బాహ్య జోక్యమని, అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధమని విమర్శించారు. మదురో అరెస్టు తర్వాత వెనుజ్వేలాలో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. రాజకీయ శూన్యత ఏర్పడే ప్రమాదం కనిపించింది. ప్రభుత్వ యంత్రాంగం ఎలా స్పందిస్తుంది, సైన్యం ఎటువైపు నిలుస్తుంది, ప్రజలు ఎలా స్పందిస్తారు అన్న ప్రశ్నలు తలెత్తాయి. కొందరు ప్రజలు ఈ పరిణామాన్ని ఒక కొత్త ఆరంభంగా చూశారు. దశాబ్ద కాలంగా సాగుతున్న సంక్షోభానికి ఇది ముగింపు కావచ్చని ఆశించారు. మరికొందరు మాత్రం దేశంలో మరింత అస్తవ్యస్తత ఏర్పడుతుందేమోనన్న భయంతో ఆందోళన చెందారు. అంతర్జాతీయంగా కూడా ఈ ఘటనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొన్ని దేశాలు ఈ చర్యను ఖండించాయి. ఇది సార్వభౌమ దేశంపై దాడిగా భావించాయి. మరికొన్ని దేశాలు మౌనం వహిస్తూ పరిస్థితిని గమనిస్తున్నామని మాత్రమే వ్యాఖ్యానించాయి. లాటిన్ అమెరికా ప్రాంతంలో ఈ ఘటన రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. చమురు మార్కెట్లపై దీని ప్రభావం ఉండొచ్చని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత పరిణామాలను చూస్తే మదురో అరెస్టు వెనుజ్వేలా చరిత్రలో ఒక కీలక మలుపుగా చెప్పుకోవచ్చు. ఇది ప్రజాస్వామ్యం, మానవ హక్కులు, అంతర్జాతీయ న్యాయం వంటి అంశాలపై ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చలకు దారితీసింది. వెనుజ్వేలా ప్రజల ముందు ఇప్పుడు అనేక ప్రశ్నలు నిలిచాయి. దేశం ఏ దిశగా వెళ్తుంది? కొత్త నాయకత్వం ఏర్పడుతుందా? ఆర్థిక వ్యవస్థ పునరుద్ధరించబడుతుందా? ప్రజలకు స్థిరత్వం, భద్రత లభిస్తుందా? ఈ ప్రశ్నలకు ఇప్పుడే స్పష్టమైన సమాధానాలు లేవు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. మదురో అరెస్టుతో వెనుజ్వేలా ఒక దీర్ఘకాల రాజకీయ అధ్యాయాన్ని ముగించి అనిశ్చితితో నిండిన మరో అధ్యాయంలోకి అడుగుపెట్టింది. ఈ అధ్యాయం దేశానికి కొత్త అవకాశాలు తీసుకువస్తుందా లేక మరింత సంక్షోభానికి దారితీస్తుందా అన్నది రాబోయే కాలమే నిర్ణయించాలి. వెనుజ్వేలా ప్రజలు మాత్రం ఈ సంక్షోభం నుంచి బయటపడి శాంతి, స్థిరత్వం, గౌరవప్రదమైన జీవితం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.